ABCD local న్యూస్కు స్వాగతం. నేను మీ సర్వదే వెంకటేశ్వరరావు. దేవగుడి శంకర్ రెడ్డి, సుబ్బరామిరెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, టీడీపీ ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డి గారి సహకారంతో బెంగళూరు వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు జమ్మలమడుగు రిపబ్లిక్ క్లబ్లో క్యాన్సరు, కంటి పరీక్షలు, గుండె, బీపీ, షుగరు, కీళ్ళు మరియు ఎముకలు, కిడ్నీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ వ్యాధులతో బాధపడే వాళ్ళకు మరియు ప్లాస్టిక్ సర్జరీ అవసరం ఉన్న వాళ్ళకు అనుభవం గల డాక్టర్లచే చికిత్స చేయించడం జరిగింది. గుండెకి సంబంధించిన పరీక్షలు ఈసీజీ, ఈకో, స్కానింగ్, బీపీ టెస్టింగులు, ఇంకా స్కానింగు, క్యాన్సర్ టెస్టింగ్లు చేసి వాళ్ళకు రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. అవసరమైన వాళ్ళకు ట్యాబ్లెట్లు కూడా ఫ్రీగా ఇచ్చినారు. ఈ శిబిరంలో చూపించుకున్న వాళ్ళకు ఎవరికైనా ఆపరేషన్ చేయాల్సిన అవసరం వస్తే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేస్తామని తెలిపినారు. ఈ ఉచిత శిబిరాన్ని నిర్వహించిన వారు doctor Lokesh Bharani, Vaidehi hospitals, Whitefield, Bengaluru. వివరాలకు సంప్రదించండి nine five three five one nine double seven four nine. ఇంకొక phone number double seven double nine double one zero one two one.